మరి పెట్టాలి కదా.
Hi hello welcome back to my YouTube channel friends. So ఈరోజు బోట్ నెక్ వచ్చేసి నేను చూడండి, బోట్ నెక్ ఓన్లీ నెక్లో మాత్రమే వర్క్ చేశాను చూడండి. ఫుల్ గ్రీన్ కలర్ ఇది శారీ వచ్చేసి మనకి కడ్డీ జార్జెట్ అంటారు కదండి. సో ఆ శారీ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ అండి. చాలా మందికి చాలా డౌట్స్ వస్తాయి, జార్జెట్ క్లాత్ మీద వర్క్ నిలబడుతుందా, వర్క్ వస్తుందా అని చెప్పేసి కొందరికి డౌట్స్ అయితే ఉంది కదా. సో నేను జార్జెట్ మీదే వర్క్ చేశాను చూడండి ఫ్రెండ్. సో నెక్ స్లీవ్ చూడండి, చిన్న చిన్న కట్ వర్క్ వచ్చేసింది మనకి. మొత్తం చూడండి స్ప్రింగ్ అండ్ శారీ కలర్లో స్టోన్ అయితే యూజ్ చేసాం మనం. అక్కడక్కడ జస్ట్ రెడ్ రెడ్ కుందన్ కూడా పెట్టాము. సో మనకి ఇవి క్రిస్టల్స్ వచ్చేసి వీటికి మోనాలిసా బీడ్స్ అంటారు చాలామంది, చాలామంది క్రిస్టల్స్ అంటారు. సో మనకి శారీ కలర్ వెయ్యబట్టి చాలా లుక్ ఉంది చూడండి ఫ్రెండ్స్. మనకి శారీ కంప్లీట్గా గ్రీన్ కలర్ అండ్ బార్డర్ వచ్చేసి రెడ్ కలరు, బార్డర్ కాంబినేషన్తో రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి చాలా బాగుంది ఫ్రెండ్స్. సో మనం శారీ కలర్ కాంబినేషన్తో వర్క్ కూడా చాలా నీట్గా చక్కగా ఉంది చూడండి. మీకు ఎలా అనిపించిందో చూసి చిన్న కామెంట్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే ఫాలో చేయండి ఫ్రెండ్స్. Thank you.